నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తిలో ఘనంగా మహాత్మా జ్యోతిరావు 198వ జయంతి వేడుకలు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ నేతృత్వంలో అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని ఓబీసీ మోర్చా నేతలతో కలిసి శ్రీకాళహస్తి పట్టణంలో కోలాహలంగా మహాత్మా జ్యోతిరావు బాపులే చిత్రపటానికి పూలమాలలతో అలంకరించి ఘనంగా పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతి బాపులే 1827 ఏప్రిల్ 11న జన్మించారు. ఆయన సుప్రసిద్ధి భారతీయ సామాజిక కార్యకర్త, ఆలోచనాపరుడు, కుల వ్యతిరేక సంఘ సంస్కర్త మరియు రచయిత. పూలే అంటరానితనం నిర్మూలన కోసం అహర్నిశలు పనిచేశారని కోలా ఆనంద్ తెలియజేశారు. మహిళలు మరియు అణగారిన కులాల ప్రజలతో విద్యాప్తికి అవిరళ కృషి చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో వాడవాడల బీజేపీ నాయకులు, కార్యకర్తలు జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఘనంగా 198వ జయంతి సందర్భంగా ఆయన పుష్పాంజలి ఘటించారు. అనంతరం నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్తో పాటు జిల్లా కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కో కన్వీనర్ మేలాగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, రాష్ట్ర ఓబీసీ మోర్చా సభ్యులు ఎస్వి రమణ, జిల్లా ఉపాధ్యక్షులు పెద్దపాలెం రవి ఆచారి, మండల అధ్యక్షులు వేడం కృష్ణయ్య, ఓబీసీ మోర్చా అధ్యక్షులు కన్నా వెంకటేశ్వర్లు, పుచ్చకాయల రమేష్ యాదవ్, సజ్జా హరీష్, గిరిధర్ సాయి, చైతన్య, కయ్యూరు తులసి, వెంగళతూరు నాని, అబ్దుల్లా, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ కులాలకి భారతదేశంలో ఉన్న వాళ్ళకి ఏ రకంగా ఆయన ముందుకొచ్చి ఉద్యమాలు చేసినాడు అన్నటువంటిది చరిత్ర చెబుతుంది. కాబట్టి ఈరోజు ఆయన జయంతి సందర్భంగా శ్రీకాళహస్తిలో మరి భారతీయ జనతా పార్టీ అదేవిధంగా మా యొక్క పార్టీ ఆదేశంతో జెండా ఆవిష్కరణ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా ఆయన యొక్క చిత్రపటానికి జోహార్లు అర్పించి మరి పిల్లలందరూ కూడా స్వీట్సు, అదే రకంగా బిస్కెట్స్ అన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.